Om Shanti. ఈరోజు డిసెంబర్ 21వ తేదీ 2025. అవ్యక్త మురళి సారాంశము. ఈ అవ్యక్త మురళిని అవ్యక్త బాప్దాదా మార్చి 5వ తేదీ 2008లో వినిపించారు. మురళి యొక్క శీర్షిక సంగమయుగం యొక్క బ్యాంకులో సైలెన్స్ శక్తిని మరియు శ్రేష్ఠ కర్మలను జమ చేసుకోండి. శివ మంత్రంతో నాది అనే దానిని పరివర్తన చేసుకోండి. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న పిల్లల స్నేహాన్ని చూస్తూ ఉన్నారు. మీరందరూ స్నేహం అనే విమానంలో ఇక్కడికి చేరుకున్నారు. ఈరోజు విశేషంగా లవలీన ఆత్మలందరూ పరమాత్మ ప్రేమ అనే ఊయలలో ఊగుతూ ఉండటాన్ని బాప్దాదా చూశారు. బాప్దాదా కూడా నలువైపులా ఉన్న పిల్లల స్నేహంలో మునిగి ఉన్నారు. ఈ పరమాత్మ స్నేహము తండ్రి సమానంగా అశరీరిగా సహజంగా చేసేస్తుంది. వ్యక్త భావము నుండి అతీతంగా అవ్యక్త స్థితిలో అవ్యక్త స్వరూపంలో స్థితం చేయిస్తుంది. బాప్దాదా కూడా పిల్లలందరినీ సమాన స్థితిలో చూసి హర్షితమవుతున్నారు. ఈరోజు పిల్లలందరూ శివరాత్రి, శివ జయంతిని తండ్రి మరియు తమ జన్మదినాన్ని జరుపుకోవటానికి వచ్చారు. బాబా మరియు దాదా కూడా తమ వతనం నుంచి పిల్లలైన మీ అందరి జన్మదినాన్ని జరపటానికి వచ్చారు. భక్తులు కూడా ఈ ఉత్సవాన్ని ఎంతో భావనతో మరియు ప్రేమతో జరుపుకుంటారు. మీరు ఈ దివ్య జన్మలో ఏదైతే శ్రేష్ఠ అలౌకిక కర్మను చేశారో ఇప్పుడు కూడా చేస్తున్నారు. అది స్మృతి చిహ్నం రూపంగా అల్పకాలం కోసం అల్ప సమయం జరుపుకుంటారు. కానీ భక్తులది కూడా అద్భుతం. స్మృతి చిహ్నాన్ని జరుపుకునేవారు స్మృతి చిహ్నాన్ని తయారు చేసిన వారి అద్భుతాన్ని చూడండి. వీరు అంటే భక్తులు కాపీ చేయటంలో అయితే తెలివైన వారే, ఎందుకంటే మీ భక్తులే కదా అంటున్నారు బాబా. కావున మీ శ్రేష్టత యొక్క ఫలితము స్మృతి చిహ్నం తయారు చేసేవారికి వరదాన రూపంలో లభించింది.
మీరు ఒక్క జన్మ కోసం సంపూర్ణ పవిత్రత యొక్క వ్రతాన్ని ఒక్కసారి తీసుకుంటారు. ఒక్క రోజైనా పవిత్రత వ్రతాన్ని పాటించేందుకు మిమ్మల్ని కాపీ అయితే చేశారు కదా భక్తులు. మీరు పూర్తి జీవితము పవిత్రమైన భోజనము యొక్క వ్రతాన్ని తీసుకున్నారు. వారు ఒక్కరోజు వ్రతాన్ని పాటిస్తున్నారు అంటున్నారు బాబా. పవిత్రత బ్రాహ్మణ జీవితానికి ఆధారము, పూజ్యులుగా కావటానికి ఆధారము, శ్రేష్ఠ ప్రాప్తికి ఆధారము. ఇక్కడికి చేరుకున్న అదృష్టవంతులైన ఆత్మలందరూ కూడా పరిశీలించుకోండి. పవిత్రంగా తయారయ్యే ఈ జన్మ యొక్క ఉత్సవంలో నాలుగు విధాలుగా కేవలం బ్రహ్మచర్యం యొక్క పవిత్రత మాత్రమే కాదు, కానీ మనస, వాచ, కర్మణ, సంబంధ సంపర్కాలలో కూడా పవిత్రత. దీనిని పరిశీలించండి. బాప్దాదాపై ఎంత ప్రేమ ఉంది అని ఒకవేళ అడిగితే అందరూ ఉల్లాస ఉత్సాహాలతో చెప్తారు కదా, ప్రేమలో శాతం అనేది కేవలం కొద్ది మందికే ఉంది, ప్రేమ మెజారిటీ పిల్లలకు ఉంది అని అందరూ చెప్తారు. కావున ఎలా అయితే ప్రేమలో పాస్ అయ్యారో అలాగా మెజారిటీ పిల్లలు ప్రేమలో పాస్ అయ్యారు అనేది బాప్దాదా కూడా ఒప్పుకుంటారు. కానీ పవిత్రతా వ్రతంలో నాలుగు విధాలుగా అంటే మనస, వాచ, కర్మణ, సంబంధ సంపర్కాలు నాలుగు రూపాలలోనూ సంపూర్ణ పవిత్రతా వ్రతాన్ని నిర్వహించటంలో శాతం అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు బాప్దాదా ఏం కోరుకుంటున్నారు? బాప్దాదా ఇదే ఆశిస్తున్నారు కదా, సమానంగా అవుతాము అని ప్రతిజ్ఞ చేశారు. కావున పిల్లలు ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్కరి ముఖంలో తండ్రి మూర్తి కనిపించాలి. ప్రతి మాటలో తండ్రి సమానమైన మాటలు ఉండాలి. బాప్దాదా మాటలు వరదాన రూపంగా అయిపోతాయి కదా. కావున ప్రతి ఒక్కరూ మీ ముఖంలో తండ్రి మూర్తి కనిపిస్తూ ఉందా అని పరిశీలించుకోండి అంటున్నారు బాబా. తండ్రి మూర్తి అంటే ఏంటి? సంపన్నము, అన్ని విషయాలలో సంపన్నత. సదా చిరునవ్వు చిందిస్తున్న ముఖం అనేది ఉందా? లేదా ఒకసారి ఆలోచించేవారుగా, ఇంకొకసారి వ్యర్థ సంకల్పాల యొక్క నీడ కలవారిగా, ఒకసారి ఉదాసీనంగా, ఒకసారి చాలా శ్రమ చేసేటటువంటి వారుగా, ఇలా ముఖమైతే లేదు కదా.
సదా గులాబీ పువ్వులాగా, అంటే వికసించినటువంటి గులాబీ పువ్వులాగా చిరునవ్వుతో ముఖముందా? ఇది పరిశీలించుకోండి. ఇదే సంపన్నత అంటున్నారు బాబా. ఎందుకంటే మీ యొక్క ఈ శ్రేష్టమైన జీవితాన్ని మాయ ఎదిరిస్తూ ఉంటుంది అని జన్మించగానే బాప్దాదా చెప్పారు. కానీ మాయ పని రావటం, సదా పవిత్రతా వ్రతాన్ని తీసుకున్న మీ పని దూరము నుండినే మాయను పారద్రోలేది అంటున్నారు బాబా. బాబా పిల్లలు ప్రతి ఒక్కరిని, లాస్ట్ నెంబర్ పిల్లల్ని కూడా ఏ రూపంలో చూడాలని ఆశిస్తున్నారు? లాస్ట్ నెంబర్ వాళ్ళపైన కూడా బాబాకు ప్రేమ అయితే ఉంది కదా, ఎందుకంటే వారు కూడా బాబాకు ప్రియమైన వారే. మరి బాబా లాస్ట్ నెంబర్ వారిని కూడా సదా గులాబీలుగా చూడాలని ఆశిస్తున్నారు. అంటే వికసించి ఉండాలి, వాడిపోయినట్లుగా కాదు. వాడిపోవటానికి కారణం కొద్దిపాటి నిర్లక్ష్యము. పరిశీలించుకోండి, ఎంత సమయం గడిచిపోయింది. ఇప్పుడు సమయం యొక్క సమీపత మరియు అకస్మాత్తుగా అయ్యే సూచన అయితే బాప్దాదా ఇచ్చే ఉన్నారు, ఇస్తున్నారు కాదు, ఇచ్చేశారు. ఇటువంటి సమయం కొరకు ఎవర్ రెడీ, అలర్ట్గా ఉండేది చాలా అవసరము అంటున్నారు బాబా. అలర్ట్గా ఉండేందుకు పరిశీలించుకోండి, నా మనస్సు మరియు బుద్ధి సదా క్లీన్గా అంటే స్వచ్ఛంగా మరియు క్లియర్గా స్పష్టంగా ఉన్నాయా? క్లీన్గాను ఉండాలి, క్లియర్గా కూడా ఉండాలి. ఇందుకోసం సమయం పైన విజయాన్ని ప్రాప్తి చేసుకునేందుకు మనస్సులో బుద్ధిలో క్యాచింగ్ పవర్ మరియు టచింగ్ పవర్ రెండు కూడా చాలా అవసరం. ఎటువంటి పరిస్థితులు రానున్నాయంటే ఎక్కడో దూరంగా కూర్చొని ఉన్నా కానీ క్లీన్ అండ్ క్లియర్గా ఉండే మనస్సు బుద్ధి ఉన్నట్లయితే లభించవలసిన సూచనలు, ఆజ్ఞలు, శ్రీమతాన్ని క్యాచ్ అనేది చేసుకోగలుగుతారు. ఇది చెయ్యాలి, ఇది చేయకూడదు అని టచ్ కూడా అవుతుంది. అందుకే వర్తమాన సమయంలో సైలెన్స్ శక్తిని మీ వద్ద ఎంత వీలైతే అంత జమ చేసుకోండి అని బాప్దాదా ముందు కూడా వినిపించారు. ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎలా కావాలంటే అలా మనస్సు మరియు బుద్ధిని కంట్రోల్ చేసుకోగలగాలి. వ్యర్థ సంకల్పాలు స్వప్నంలో కూడా టచ్ చేయనంతగా మైండ్ కంట్రోల్ అనేది అవసరము అంటున్నారు బాబా. అందుకే చెప్తారు కదా, మనస్సును జయిస్తే జగత్తును జయించినట్లవుతుంది అనేది సామెత ఉంది అని.
మనస్సు మరియు బుద్ధి యొక్క కంట్రోలింగ్ పవర్ ఆత్మలో అన్ని వేళలా ఇమర్జ్ అయి ఉండాలి. యోగం సమయంలో అనుభవం అవుతుంది, కానీ కర్మ సమయంలో, వ్యవహారం సమయంలో, సంబంధం సమయంలో అనుభవం తక్కువ ఉండటం కాదు. పేపర్ అనేది అకస్మాత్తుగా రానుంది కదా. ఎందుకంటే అంతిమ పరీక్ష ముందు కూడా మధ్య మధ్యలో పరీక్షలు తీసుకోవటం జరుగుతుంది. అంటే చివరి పరీక్ష వచ్చే ముందు కూడా పరీక్షలు అనేది మధ్య మధ్యలో వస్తూ ఉంటాయి. మరి ఈ జన్మదినం నాడు ఎటువంటి విశేషతను చేస్తారు? సైలెన్స్ శక్తిని ఎంతగా జమ చేసుకోగలరో అంత జమ చేసుకోండి అంటున్నారు బాబా. ఒక్క సెకండులో స్వీట్ సైలెన్స్ యొక్క అనుభూతిలో మునిగిపోండి. ఎందుకంటే సైన్స్ మరియు సైలెన్స్, సైన్స్ కూడా ఇప్పుడు అతిలోకి వెళ్తూ ఉంది. సైన్స్ పై సైలెన్స్ యొక్క శక్తి విజయం అనేది పరివర్తన చేస్తూ ఉంది కదా. అంటే సైన్స్ పైన సైలెన్స్ శక్తి యొక్క విజయము పరివర్తన చేస్తుంది. సైలెన్స్ శక్తితో దూరంగా ఉన్నటువంటి ఏ ఆత్మకైనా సహయోగాన్ని అనేది ఇవ్వచ్చు అంటున్నారు బాబా. ప్రకాశాన్ని కూడా ఇవ్వగలరు. అలజడిలో ఉన్న మనస్సుకు శాంతిని అందించగలుగుతారు. అంతిమంలో ఈ సైలెన్స్ సేవ యొక్క సహయోగాన్ని అందించవలసి ఉంటుంది. పరిస్థితుల అనుసారంగా ఈ విషయంలో చాలా శ్రద్ధ పెట్టండి. సైలెన్స్ శక్తిని మరియు తమ శ్రేష్ఠ కర్మల శక్తిని జమ చేసుకొని బ్యాంక్ అనేది కేవలం ఇప్పుడే తెరుచుకుంటుంది. ఇంకా వేరే ఏ జన్మలో కూడా ఈ బ్యాంక్ అనేది ఉండదు. అందుకే జమా శక్తిని ఎంత పోగు చేసుకోవాలనుకుంటారు అంటే ఈ ఖాతాలో ఎంత జమ చేసుకోవాలనుకుంటే అంత జమ చేసుకునేదానికి సమయం ఇదే కాబట్టి ఇప్పుడే చేసుకోండి అంటున్నారు బాబా. ఇప్పుడు ఏదైతే ఆలోచిస్తారో ఆ ఆలోచన ఆలోచనగానే ఉండిపోతే కొద్ది సమయం తర్వాత ఎప్పుడైతే సమయం యొక్క సరిహద్దు సమీపానికి వస్తుందో అప్పుడు ఆలోచన పశ్చాత్తాప రూపంలోకి మారిపోతుంది. ఇది చేసి ఉండేవారిని, ఇది చేయాల్సింది. అప్పుడు కేవలము ఆలోచనగా ఉండదు, అది పశ్చాత్తాప రూపంలోకి మారిపోతుంది. సైలెన్స్ శక్తి ఏమి జరిగినా కానీ ఒక్క సెకండులో సైలెన్స్లో మునిగిపోండి. జమ యొక్క పురుషార్థము ఇప్పుడే చేసుకోవాలి అంటున్నారు బాబా.
బాప్దాదా ఒక్కొక్క బిడ్డను తన తోడుగా తీసుకువెళ్ళాలనేది ఆశిస్తున్నారు. తోడుగా ఉంటాము, తోడుగా నడుస్తాము అని ఏదైతే ప్రతిజ్ఞ ఉందో దానిని నిలబెట్టుకోవాలి అంటే సమానమైన వారు తోడుగా రాగలరు. అందుకని తోడుగా ఉండటము అంటే అర్థం బాబా సమానంగా తయారవ్వాలి. శ్రీమతం అనే చేతిలో చేయి ఉండాలి. బాబా ఇచ్చిన మతమే మీ మతము, దీనిని చేతిలో చెయ్యి అని అంటారు. చూడండి, సంగమ యుగమే ఉత్సవం యొక్క యుగం, యుగమే ఉత్సవానిది. మరి ఏ యుగంలో కూడా సంగమ యుగం లాగా లేదు. మేము సమానంగా కావాల్సిందే అని అందరికీ కూడా ఉల్లాస ఉత్సాహము ఉంది కదా, కావాల్సిందే. అయితే త్యాగం కూడా చేయాల్సి వస్తుంది, తపస్సు కూడా చేయాల్సి వస్తుంది. ఏం త్యాగం చేయాల్సి వచ్చినా కానీ సిద్ధంగా ఉన్నారా బాబా సమానంగా అవ్వటం కోసం? త్యాగం చేయటంలో అన్నింటికన్నా అతి పెద్దదైన ఒక్క మాట విఘ్నం అనేది వేస్తుంది. త్యాగము, తపస్సు, వైరాగ్యము కదా, అనంతమైన వైరాగ్యం. ఇందులో కూడా ఒకే మాట విఘ్నం వేస్తుంది. అది ఏమిటి అంటే నేను. అంటే దేహ అభిమానంతో చెప్పేటటువంటి నేను అనేది విఘ్నం వేస్తుంది కదా బాబా సమానంగా అవ్వటంలో. ఇప్పటి నుండి ఎప్పుడైనా నాది అని చెప్పవలసి వస్తే ముందుగా ఏం గుర్తుకు రావాలి? నా బాబా అనేది గుర్తుకు రావాలి కదా. అలాగే నేను అని ఎప్పుడైనా ముందుగా చెప్పాల్సి వచ్చినప్పుడు ఆత్మ గుర్తుకు రావాలి. నేను మరియు నాది హద్దును మార్చేసి వీటిని బేహద్దులోకి తీసుకురావాలి. నేను అన్న వెంటనే ఆత్మ అని గుర్తుకు రావాలి. నాది అనేది గుర్తుకు వచ్చినప్పుడు నా బాబా కదా. అంటే చేయించేవారు ఎవరు? తండ్రి చేయించేవారు చేయిస్తూ ఉన్నారు అనేది గుర్తుకు రావాలి కదా. నాది అనేది వేరే ఏది గుర్తుకు రాకూడదు. నా ఆలోచన, నా డ్యూటీ, ఈ డ్యూటీ యొక్క నష కూడా చాలా ఉంటుంది కదా. అందుకని నాది అనేది ఇవేవి కూడా గుర్తు రాకూడదు. చేయించేటటువంటి బాబా చేయిస్తూ ఉన్నారు అనేది గుర్తుకు రావాలి. సదా మీ ముఖంలో తండ్రి గుణాలు కనిపించాలి. నడవడికలో తండ్రి శ్రీమతం కనిపించాలి. సదా చిరునవ్వు చిందిస్తున్న ముఖం ఉండాలి. సదా సంతుష్టంగా ఉండే మరియు సంతుష్టపరిచేటటువంటి వ్యవహారం ఉండాలి. ప్రతి కర్మలో కర్మ మరియు యోగం రెండూ కూడా బ్యాలెన్స్ అనేది ఉండాలి అంటున్నారు బాబా.
ఏ విధంగా సమానంగా కాకుండా పిల్లలు తోడుగా అయితే వెళ్ళలేరు కదా. ఏ విధంగా కస్టమ్స్లో అంటే ధర్మరాజపురిలో ఆగవలసి ఉంటుంది, తోడుగా రాలేరు అంటున్నారు బాబా. అందువలన కలిసి అందరూ కలిసి ఇప్పుడు ఇతరుల పట్ల శుభ భావన, శుభకామనల యొక్క చేతిని వ్యాప్తి చేయండి. బాబా అంటున్నారు. ఇప్పుడు బాప్దాదా ఏ డ్రిల్ చేయించదలుచుకున్నారు? ఒక్క సెకండులో శాంతి యొక్క శక్తి స్వరూపులుగా అయిపోండి. ఏకాగ్ర బుద్ధి, ఏకాగ్ర మనస్సు. రోజంతటిలో చూడండి, ఒక్క సెకండు మధ్య మధ్యలో సమయం అనేది కేటాయించి ఈ అభ్యాసం చేయండి. సైలెన్స్ యొక్క సంకల్పం చేయగానే ఆ స్వరూపంలోకి రావాలి. ఇందుకోసం సమయం యొక్క ఆవశ్యకత లేదు. ఒక్క సెకండ్ యొక్క అభ్యాసం చేయండి, సైలెన్స్లో ఉండేది అంటున్నారు బాబా. మంచిది. నలువైపులా ఉన్న జన్మ ఉత్సవాన్ని జరుపుకునే భాగ్యశాలి ఆత్మలకు సదా ఉత్సాహంలో ఉండేవారు, సంగమయుగ ఉత్సవాన్ని జరుపుకునేవారు, ఇలా ఉల్లాస ఉత్సాహాల రెక్కలతో ఎగిరే పిల్లలందరికీ సదా మనస్సు మరియు బుద్ధిని ఏకాగ్రతలో అనుభవిగా చేసుకునే మహావీరులైన పిల్లలకు సదా సమానంగా కావాలన్న ఉల్లాసాన్ని సాకార రూపంలోకి తీసుకువచ్చి ఫాలో ఫాదర్ చేసేటటువంటి పిల్లలకు సదా ఇతరులకు స్నేహిగా, సహయోగిగా ధైర్యాన్ని ఇప్పించే వారికి తండ్రి నుండి సహాయము అనే వరదానాన్ని ఇప్పించేటటువంటి వరదాని పిల్లలకు, మహాదాని పిల్లలకు బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు పదమా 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 రెట్లు అభినందనలు, అభినందనలు. ఆత్మిక పిల్లలు, ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే, నమస్తే. ఈరోజు వరదానం సదా ఏకాంతంలో మరియు స్మరణలో నిమగ్నమై ఉండేవారు బేహద్దు వానప్రస్థి భవ. వరదానం యొక్క వివరణ: వర్తమాన సమయం అనుసారంగా మీరందరూ వానప్రస్థ స్థితికి సమీపంగా ఉన్నారు. వానప్రస్థులు ఎప్పుడూ బొమ్మలతో ఆడుకోరు. వారు సదా ఏకాంతంలో మరియు స్మరణలో ఉంటారు. బేహద్దు వానప్రస్థులైన మీరందరూ కూడా సదా ఒక్కరి అంత్యంలో అనగా నిరంతరము ఏకాంతంలో ఉంటూ దానితో పాటు ఒక్కరి స్మరణ చేస్తూ స్మృతి స్వరూపులుగా అవ్వండి. ఇప్పుడు బాబా మరియు పిల్లలు సమానంగా అయిపోవాలి అన్నదే బాప్దాదాల యొక్క శుభ ఆశ.
సదా స్మృతిలో ఇమిడిపోయి ఉండాలి. సమానంగా అవ్వటమే ఇమిడిపోవటము. ఇదే వానప్రస్థ స్థితికి గుర్తు అంటున్నారు బాబా. స్లోగన్: మీరు ధైర్యంతో ఒక్క అడుగు వేస్తే బాబా సహాయం అనే వేలాది అడుగులను వేయిస్తారు. Om Shanti.